ప్యానలింగ్ స్టైల్ వచ్చింది. అండ్ ఈ ఫిట్టింగ్, స్టిచ్చింగ్ అంతా కూడా ఇక్కడ పింటెక్స్ వచ్చేసింది. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇక్కడంతా కూడా పింటెక్స్ వచ్చేస్తుంది. సింపుల్గా మగ్గం వర్క్ వస్తుందండి. ఇలాగా థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి big dupatta. Material quality, design, everything చాలా బాగుంది. కలీ ప్యాటర్న్ అంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది చూసారు, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్లోనే మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ప్యాటర్న్. షోల్డర్ నుంచి కలీస్ వచ్చేస్తాయి. సింపుల్గా ఇక్కడ మగ్గం వర్క్ వస్తుంది. బ్రైడల్ మగ్గం వర్క్ కంప్లీట్గా జర్దోజీ and simple thread work, simple contrast తీసుకున్నాము. బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్ రెండు యూజ్ అయి ఉంటాయి. కాటన్లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇక్కడంతా కూడా పింటెక్స్ వచ్చేస్తుంది. సింపుల్గా మగ్గం వర్క్ వస్తుందండి. ఇదంతా షెల్ డిజైన్, స్ట్రైట్ కట్, ఇలా ప్యానలింగ్ స్టైల్లో ఉంటుంది. బాటమ్ కూడా ప్యూర్ కాటన్తో వస్తుందండి. 3/4 స్లీవ్స్, ఇక్కడ ప్రింటెడ్ స్టైల్ ఉంటుంది. దుపట్టా కూడా మనకి చాలా బిగ్ దుపట్టా, ప్రింటెడ్ కాన్సెప్ట్లో వచ్చిందండి. చాలా కంఫర్టబుల్ మెటీరియల్. ఇందులో అయితే ఫోర్ కలర్స్, రీజనబుల్ ప్రైస్లో ఉందండి. చాలా అఫోర్డబుల్ ప్రైస్ రేంజ్లో 1399. ప్యూర్ కాటన్లో మంచి డిజైనర్ పీస్ ఇది. ఇలాగా మీకు కలర్స్ ఉన్నాయి. మీడియం నుంచి XXL sizes దాకా అవైలబుల్ ఉంటుందండి. వీటి బాటమ్స్ కూడా మనకి ఈ విధంగా వస్తాయండి. సో బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. 1399, free shipping. Medium to XXL sizes ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ పెట్టేసి మీకు ఏ సైజ్ కావాలో ఒకసారి వాట్సాప్లో చెప్పిన ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదంటే మీరు షోరూమ్ని విజిట్ చేసి ట్రయల్ చేసుకుని కూడా పర్చేస్ చేయొచ్చు. ఇది రాణి పింక్. ఇదంతా కూడా పింటెక్స్ వర్క్ అండ్ నీట్గా మంచి చైనీస్ కాలర్ ప్యాటర్న్. ఇక్కడంతా మగ్గం వర్క్, ఇదంతా వర్క్. చాలా బాగుంది డిజైన్ అయితే. అండ్ ఇందులో మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ కూడా అవైలబుల్ ఉందండి. మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. 1399 రేంజ్లో మంచి డిజైన్ ఇది. సాఫ్ట్ కాటన్లో మనకి ఫ్రాక్ డిజైన్లో one more beautiful outfit. Regular వేర్కి, క్యాజువల్ వేర్కి బాగుంటుందండి. ఇలాగా మంచి సింపుల్ కట్ నెక్తో వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి థ్రెడ్ డీటెయిలింగ్ తోటి మగ్గం వర్క్ లాగా వస్తుంది అనమాట ఇది. ఇలా లేస్ డీటెయిలింగ్ ఉంటుంది. కింద A-line style, pure cotton bottom వస్తుందండి. స్లీవ్స్ మీకు 3/4 స్లీవ్స్, ఇలాగా థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి బిగ్ దుపట్టా, ప్రింటెడ్ కాన్సెప్ట్లో వస్తుందండి. ఈ డ్రెస్కి ఏంటంటే మనకి ఎలైన్ స్టైల్ డ్రెస్ అంతా కూడా ప్రింట్ కాన్సెప్ట్తో అఫోర్డబుల్ ప్రైస్లో వచ్చింది. Just 1199, medium to XXL sizes available అండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్ మీకు రాణి పింక్. ఈ కలర్ కూడా చాలా బాగా వచ్చింది. దుపటాస్ కూడా మంచి దుపటాస్ అండి. చాలా విడ్తీగా, లెంతీగా వచ్చాయి మీకు. అండ్ ఇందులో మీకు బాటమ్ వచ్చేసి ఇలాగా ప్యూర్ కాటన్తో వస్తుంది. 1199, వెరీ అఫోర్డబుల్ రేంజ్లో మంచి క్వాలిటీతో వచ్చిందండి డిజైన్ అయితే. సో నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఇందులో మనకి ఇంకో కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇలాగా మంచి పీకాక్ బ్లూ కలర్ షేడ్లో వస్తుంది. అండ్ సారీ, బ్లూ కలర్ షేడ్లో. And this is the bottom with pure cotton అనమాట.
ప్యూర్ 60x60 కాటన్లో మీకు వన్ మోర్ బ్యూటిఫుల్ అవుట్ఫిట్ అండి. మెటీరియల్ క్వాలిటీ, డిజైన్, ఎవ్రీథింగ్ చాలా బాగుంది. కలీ ప్యాటర్న్ అనార్కలి స్టైల్లో వస్తుంది. మనకి 8 8 16 కలీస్ వచ్చేస్తాయండి. మెటీరియల్ అయితే చాలా ప్యూర్ ఉంటుంది. నీట్ ఇంటర్లాక్స్, ఓవర్లాక్స్ ఫినిషింగ్తో బాటమ్ మనకి స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. ఇలాగా 3/4 స్లీవ్స్ వస్తాయండి. సింపుల్ వైనెక్ లాగా వస్తుంది. దుపట్టా మనకి ఇలాగా చాలా పెద్ద దుపట్టాస్ అండి. ప్యూర్ క్వాలిటీతో రఫ్ అండ్ టఫ్గా వాడుకోగలిగిన డిజైన్. ఇందులో medium, large, XL, double XL, triple XL sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా కలర్ కూడా ఉందండి. సో కలర్ మెరూన్ కలర్లో ఈ బ్యూటిఫుల్ పీస్ని చూడండి. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగా ప్రింట్ వచ్చేసి మంచి కలీస్, మరి టూ మచ్ గెరా ఉండదు. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి, క్యాజువల్గా ట్రావెలింగ్స్కి దానికి కూడా చాలా కంఫర్టబుల్గా బాగుంటుందండి. దీనికి వచ్చిన బాటమ్ కలర్ ఇట్లా ఉంటుందన్నమాట. బాటమ్ మెటీరియల్ కూడా మీకు ప్యూర్ క్వాలిటీ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 1799. Medium to triple XL sizes available ఉంటాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే షాప్ని విజిట్ చేయండి. సో ఇదైతే ఒక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. మనకి ఇది ఫీల్ అయితే మంచి కాటన్ ఫీల్, మెటీరియల్ కాటన్ లాగా కనిపించదు. రఫ్ అండ్ టఫ్గా, అంటే అంత మెయింటెనెన్స్ అవసరం లేకుండా వాడుకోవచ్చు అండి. షోల్డర్ నుంచి కలీస్ వచ్చేస్తాయి. సింపుల్గా ఇక్కడ మగ్గం వర్క్ వస్తుందండి. ఇలా చాలా ఫ్లేరీగా మనకి కలీ ప్యాటర్న్లో ఉంటుంది. కింద దామన్ పార్ట్ అంతా కూడా మనకి రియల్ మిరర్స్ తోటి వర్క్ ఇక్కడ వరకు ఉంటుందండి. Print, colour, fitting, finishing everything చాలా చాలా బాగుంది. ఇలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి మంచి ప్రింట్తో వచ్చేస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసి ఇలాగా ప్రింటెడ్లోనే మనకి సాఫ్ట్ మెటీరియల్తో విత్ టాజిల్స్తో వస్తుంది. బాటమ్ వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యూర్ కాటన్ మెటీరియల్తో వస్తుందండి. 2999, medium, large, XL, double XL, four sizes available. ఇందులో మనకి ఇంకొక రాణి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో మస్టర్డ్ ఎల్లో, రాణి పింక్, టూ కలర్స్ అవైలబుల్ అండి. చాలా ప్రెటీ పీస్. ఇలాగా గేరా వస్తుంది మంచిగా. దుపట్టా కూడా పెద్దగా విత్ టాజిల్స్తో వచ్చేస్తుంది. అండ్ దీని బాటమ్ కూడా ఇలా ఉంటుందండి. ప్యూర్ కాటన్తో ఈ విధంగా వస్తుంది. బాటమ్ కూడా 2999, ఫ్రీ షిప్పింగ్. ఈ డ్రెస్ మీకు ప్యూర్ 60x60 cotton అండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కైనా, వెకేషన్ వేర్కైనా, సింపుల్ పార్టీ వేర్కైనా భలే ఉంది. కింద ప్లాజో వచ్చింది చూడండి. మనకి ఇవంతా కూడా ఎర్తీ ప్రింట్స్ అనమాట, న్యాచురల్ ప్రింట్స్. ఇలా అజ్రక్ స్టైల్ ప్రింట్స్ వచ్చేసి ప్యానలింగ్ స్టైల్ వచ్చింది. అండ్ ఈ ఫిట్టింగ్, స్టిచ్చింగ్ అంతా కూడా ఇక్కడ పింటెక్స్ వచ్చేసింది. ఇలాగ వీనెక్, సింపుల్గా మగ్గం వర్క్ వస్తుంది. అండ్ వీటికి ఈ డ్రెస్సెస్కి ఎస్పెషల్లీ దుపటాస్ అన్ని చాలా పెద్ద దుపట్టాస్ వచ్చేసాయండి. ఈ విధంగా మీకు బిగ్ దుపట్టాస్ వచ్చాయి. 3/4 sleeves and sizes అయితే medium, large, XL, double XL, triple XL. 1699 price range. Shipping కూడా ఫ్రీగా ఉంటుంది. ఇందులో మనకి కింద ప్లాజో వచ్చింది. చాలా మంచి లుక్ వచ్చిందండి. ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇలాగా ఎలైన్ స్టైల్ ఉంటుంది. ఈ వర్క్ కూడా మీకు సింపుల్ అండ్ సోబర్గా ఉంటుందండి. రెగ్యులర్ ఆఫీస్ వేర్కి బాగుంటుంది. రోజంతా హ్యాపీగా, మరి బోరింగ్ కాటన్స్ లాగా కాకుండా ఇవన్నీ కూడా యూనిక్ ప్యాటర్న్స్ అనమాట. దీని ప్లాజో వచ్చేసి మీకు ఇలా వస్తుంది.
ప్లాజో మనకి ఈ విధంగా వస్తుంది. కాటన్ డ్రెస్సెస్కి ప్లాజోతో పేరప్ చేస్తే కొంచెం మంచి స్టైలిష్ లుక్ వస్తుందండి. సో ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయి. Medium to XXXL sizes వరకు ఉన్నాయి. 1699 is the price. Next colour ఇది. సో ఈ డ్రెస్సెస్కి మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఉంటుందండి ప్రింట్ అనేది. సో దీని మీద కూడా మగ్గం వర్క్ మీరు చూడొచ్చు, నీట్గా చాలా బాగుంది. అజ్రక్ ప్రింట్స్ తోటి మంచి 60 by 60 quality cotton. Rough and టఫ్గా ఒక 2 ఇయర్స్ మీరు మెషిన్ వాష్ చేసుకుని వాడినా కూడా పాడవనంత మంచి క్వాలిటీ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్. సో మోడర్న్ మహారాణి కేపీహెచ్బీ బ్రాంచ్లో రోడ్ నెంబర్ 1లో ఉంటుంది మన షాపు. విజిట్ అయ్యి లేదంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. So one more beautiful cotton dress అండి. రెగ్యులర్ క్యాజువల్ వేర్కి చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసి మనకి 60 by 60 cotton, simple neck ప్యాటర్న్తో simple panelling ఉంటుంది. మనకి ఇక్కడ ఏంటంటే బ్లాక్ ప్రింట్స్, స్క్రీన్ ప్రింట్ రెండు యూజ్ అయి ఉంటాయి. స్ట్రైట్ కట్ ప్యాంట్ వచ్చేస్తుందండి. మెటీరియల్ అయితే చాలా కంఫర్టబుల్గా హాయిగా ఉంది. అండ్ చాలా పెద్ద దుప్పటాస్తో వస్తాయండి ఇవి. రెగ్యులర్ వేర్కి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అండ్ దుప్పటాలో కింద మనకి ఆ లోటస్ ప్రింట్ దానివల్ల కూడా మంచి లుక్ వచ్చింది. అండ్ దీంట్లో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మెరూన్తో పాటు మీకు బ్లూ కలర్ కూడా ఉంది. ఇలాగా చాలా స్టైలిష్గా మంచి డీసెంట్గా ఉంటుందండి. ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా యూనిక్గా ఉంటాయి. బ్యాక్ కూడా ప్రింట్ వచ్చేస్తుంది. మంచి బిగ్ దుప్పటాస్తో మీకు ఏదైనా సైజెస్ కూడా వీటిలో మీడియం నుంచి XXL, XXXL దాకా ఉన్నాయండి. దీని బాటమ్ మెటీరియల్ ఇలా మంచి క్వాలిటీతో వచ్చేస్తుంది. ఈ ప్రింట్తో వస్తుందండి. 1599 free shipping. కావాలంటే మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు, మన ఓన్ షాపే. వెళ్ళు. ప్యూర్ కోటాలో మీకు ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. కోటా మెటీరియల్ని లైక్ చేసే వాళ్ళకి ఎలా ఉండాలో అంతా సోబర్ ప్రెటీగా ప్రీమియం క్వాలిటీతో ఉంది డిజైన్ అయితే. బ్రైడల్ మగ్గం వర్క్ కంప్లీట్గా జర్దోజీ and simple thread work, simple contrast తీసుకున్నాము. ఇదంతా కూడా మగ్గం వర్క్ నీట్గా 3/4 స్లీవ్స్ అండి. And straight cut design with cotton lining ఉంటుంది. బాటమ్ వచ్చేసి మనకి విత్ పాకెట్ షాంతూన్ మెటీరియల్తో చాలా కంఫర్టబుల్గా ఉందండి. ప్యూర్ కోటాతోనే మనకి బిగ్ దుప్పటా వచ్చేస్తుంది. లైక్ ఇంత ఇలా వేసుకోవాలనుకున్నా మనకి సరిపోయేంత మంచి బిగ్ సైజ్ అయితే అవైలబుల్ ఉంది. ఇందులో మీకు అదర్ టూ కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది medium, large, XL, XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. క్రీమీ వైట్ కలర్ ఒకటి ఉంది. ఇలాగా ఎంత బాగుందో చూడండి. క్లోజర్గా మగ్గం వర్క్ అయితే చాలా డీసెంట్ పీస్ అండి. ప్యూర్ మెటీరియల్ అంటే మనకి ప్యూర్ కోటాకి కొంచెం రేట్ ఎక్కువ పడుతుంది కదా. ఇది మీకు 2199 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఇలాగా ఇంకొకటి మనకి బేజ్లోనే లైక్ కొంచెం డార్కర్ బేజ్ కలర్, దీని మీద కూడా నీట్గా మగ్గం వర్క్ అయితే ఉంది. దీని బాటమ్ కూడా ఒకసారి చూపిస్తానండి. సో ఇవి వచ్చేసి మీకు బాటమ్స్. దీని బాటమ్ వచ్చేసి ఇలాగా షాంతూన్ మెటీరియల్ వస్తుంది. చాలా ప్రీమియం ఉంటుందండి మెటీరియల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Modern Maharani located at KPHB road number 1.
మల్చందేరిలో ఒక మంచి డిజైనర్ పీస్ అండి. అండ్ ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. చూసారు, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్లోనే మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ప్యాటర్న్. కింద సింపుల్ లేస్ డీటెయిలింగ్ వస్తుంది. అండ్ ఇది కూడా మనకి వర్క్తో వస్తుందండి, ఎంబ్రాయిడరీ వర్క్, ప్యూర్ కాటన్ లైనింగ్తో చాలా comfortable material and simple lace డీటెయిలింగ్తో. And dupatta ఇలాగా డిజైనర్ దుపట్టా. కింద చూసారా, ఇలాగా మనకి జరీ లైన్స్ తోటి. అంటే మల్చందరిని ఒక మంచి పార్టీ వేర్గా వేసే ఉంటారు కదా, ఆ కేటగిరీ వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంది. వెరీ కంఫర్టబుల్ ప్యూర్ మెటీరియల్తో 2399 price range, free shipping. Medium నుంచి XXL sizes దాకా అవైలబుల్ ఉన్నాయండి.